ఇదే కదా ఇదే కదా నీ కదా ముగింపు లేని దయసదా సాగదా ఇదే కదా ఇదే కదా నీ కదా ముగింపు లేనిదైసదా సాగదా నీ కంటి రెప్పలంచునా మనస్సు నిండి పొంగినా గొని తుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయుందిగా ఇంకెన్ని ముందులో అవన్నీ వెతుకుతూ మనుష్యులందు కథ గస సాగదా మనుష్యులందు కథ మహర్షిలాగా సాగదా పండుకు తొమ్మిది కోట్ల చిల్లరతోటి ఇది శాంక్షన్ కూడా చేసుకున్నాం ఆ పని కూడా మొదలైంది మినీ ట్యాంక్ బండ్ మినీ ట్యాంక్ బండ్ కూడా ఎప్పుడు కూడా ఐదు కోట్ల ఆరు కోట్లకి ఎక్కువ రాలే ఫస్ట్ టైం మనకు పోచంపల్లి ఇది ఎందుకంటే పోచంపల్లి అంటే ఒక హెరిటేజ్ విలేజ్ ఒక చేనేతలకు రైతన్నలకు నెలవు ఒక ప్రసిద్ధిగా అంచిన ప్రాంతం భూదాన ఉద్యమం మొదలైన ప్రాంతం ఆచార్య వినో వాళ్ళందరూ కూడా వచ్చేది ఇక్కడ భూదాన మరి రామచంద్రాడి గారు భూములు ఇవ్వడం సో దేశంలోనే ఇక్కడి నుంచి మొదలైంది అంటే ఆ విధంగా ఒక క్రాఫ్ విలేజ్ టెక్స్టైల్ చేనేత గ్రామము రైతుల రైతులు కూడా ఎక్కువ గడ్డు పండించేది జిల్లాల్లో ఇక్కడికి అట్లాంటి ప్రాంతము మరి దీన్ని అభివృద్ధి మంచిగా హైదరాబాద్ కూడా అతి దగ్గర మరి అతి తోరణం మనకు ఇడ భద్రాచలం రోడ్ కూడా ఇక్కడికి పోతుంది ఏది తారామతి నుంచి బాచారం నుంచి గౌరెల్లి ఇట్లా గౌరెలి మీదుగా భద్రాచలం మునుగోడ మీదకి వెళ్ళి కొత్త హైవే కూడా శాంక్షన్ అయింది దానికి టెండర్ ప్రాసెస్ కూడా అవుతుంది తొందరగా అది కూడా స్టార్ట్ అవుతుంది సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు మరి ఇంద్రమ్మ పాలన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అన్ని జరుగుతున్నాయి ఇప్పుడే ఇంద్రమల్లకి కూడా కొబ్బరికాయలు చాలా ఇల్లు కూడా కొబ్బరికాయలు కూడా ఉంటాం ఇల్లు మొదలుపెట్టుకుంటు ఊర్లలో కోలాహలం ఉన్నది పండుగ వాతావరణం ఉన్నది ఇల్లు మొదలైనవి రేషన్ కార్డులలో కొత్త కుటుంబ సభ్యులను అంతకుండా పదేళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలే కొత్త కుటుంబ సభ్యులను చేర్చలే అంటే అంత ఎంత అన్యాయం చేశారు అంత అన్యాయం చేశారు ఈరోజు కొత్త కుటుంబ సభ్యులు ఒక భువనగిరి నియోజకవర్గంలో ముప్పై మూడు వేల కొత్త కుటుంబ సభ్యులు యాడ్ అయినారు వాళ్ళకు కూడా ఆరకే సన్నబియం సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాలు ఆ సన్నబియం వాళ్ళకు కూడా వస్తాయి కొత్త రేషన్ కార్డు వస్తుంది సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు ముందుకు పోతున్నాం సరే ఈరోజు పోచంపల్లిలో ఈడ మరి పదిహేడు కోట్లతోటి అండ్ టౌన్ ఇవన్నీ ఫౌండేషన్స్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం ఎనీవే థ్యాంక్ యూ